సమయానుకూలంగా మాటలు మార్చే నైపుణ్యం అందరికీ ఉండదు. అటువంటి నైపుణ్యం ఉన్న అరుదైన వ్యక్తులు మాజీ ఉపరాష్ట్రపతి శ్రీమాన్ వెంకయ్యనాయుడు గారు, లోక్సత్తా నాయకుడు జయప్రకాష్ నారాయణ గారు. అందరూ ముద్దుగా జేపీ అని పిలుచుకుంటారు. మా కజిన్ బ్రదర్ కూడా ఒకడు ఉన్నాడు, వాడు మాట మార్చినప్పుడల్లా జేపీలా మాట్లాడుకురా భాయ్ అని అంటుంటాం, మేము బనాయిస్తుంటాం. అది అలా ఉంచితే వాడు మాట మార్చినప్పుడల్లా ఆ వ్యాఖ్యానం చేస్తుంటాం. అది అలా ఉంచితే ఈ వీడియో శ్రీమాన్ వెంకయ్యనాయుడు గురించి మాట్లాడుకుందాం. పోలవరం రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించి ముందుకు సాగిస్తుంటే ఈ ప్రాజెక్టును ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతంలోనే అంజయ్య గారు శంకుస్థాపన చేశారు. అంజయ్య గారు శంకుస్థాపన చేసి ఇంత జాప్యం ఎందుకు చేశారు అని కూడా ప్రశ్నించారు వెంకయ్యనాయుడు గారు. మరి మధ్యలో వచ్చిన ఈ టీడీపీ ప్రభుత్వాలను కానీ, ఎన్టీ రామారావుని కానీ, చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఒక్క మాట కూడా అనలేదు. అది వెంకయ్యనాయుడు గారి ప్రత్యేకత. పోలవరంలో జాప్యం అవుతుంటే లోపభూయిష్టంగా నిర్మిస్తు నిర్మి నిర్మిస్తుంటే ఒక మాట కూడా అనలేదు. పులిచింతలకు ఎన్టీఆర్ నారావారు శంకుస్థాపన మీద శంకుస్థాపన చేశారు, ఒక్క అడుగు ముందుకు పడలేదు. వైఎస్ఆర్, కిరణ్ కుమార్ కాంగ్రెస్ సీఎంలు దాన్ని పూర్తి చేశారు. ముంపు బాధితులకు రెండు తెలుగు రాష్ట్రాలు చెల్లింపులు జాప్యం చేస్తే వెంకయ్యనాయుడు గారు ఒక్క మాట అనలేదు. టీడీపీ రథం కుంగుతున్నప్పుడు మాత్రం ఉచిత సలహాలు బాగా ఉదారంగా ఇచ్చేస్తుంటారు. తాజాగా ఆయన ఏమంటారంటే విద్యా వైద్యం తప్ప మరేది ఫ్రీగా ఇవ్వకూడదు. అయితే ఇది కన్సిస్టెంట్గా ఆయన చాలా కాలంగా చెప్తానే ఉన్నారు. కానీ ఇటువంటి సలహాలు ఎన్నికల ముందు ఎందుకు ఇవ్వరు అనేది కూడా చర్చనీయాంశం అవుతుంది. కానీ వెంకయ్యనాయుడు గారు ఈ మాటలు చంద్రబాబు ఎన్నికల్లో గెలిచాక చెప్తారు, హామీలు ఇస్తున్నప్పుడు మాత్రం చెప్పరు. ఉదాహరణకు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రైతు రుణమాఫీ ఎనభై ఏడు వేల ఆరు వందల నలభై కోట్లు కావాలంటే బాబు రావాలి అని మీరు ప్రచారం చేశారు. టీడీపీ ఆయన ఆ హామీని చక్కగా అమలు చేయకపోతే ఒక్కసారి కూడా మీరు క్రిటికల్గా విమర్శించలేదు, ఆయనను మందలించలేదు. టీడీపీ బీజేపీ కూటమి గెలిచాక మాఫీ గీఫీ అంటే గోచి కూడా మిగలదు కాబట్టి మాఫీ సాధ్యం కాదు అని చెప్పారు. రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ యాభై వేలు చేస్తానని చెప్పినా జగన్ గెలి గెలిచేవాడు. కానీ చేయలేని హామీలు ఇవ్వకూడదని ఊరుకున్నాడు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ కంటే ఎక్కువ సం సంక్షేమం ఇస్తామని సూపర్ సిక్స్తో పాటు నూట నలభై మూడు హామీలు ఇచ్చారు. కానీ ఎన్నికల ముందు వెంకయ్యనాయుడు గారు ఇలాంటి హామీలు ఇవ్వటం ప్రమాదకరమని ఒక్క మాట కూడా చెప్పలేదు. అది అమలు చేయలేరు చంద్రబాబు గారు అని కూడా చెప్పలేరు. చంద్రబాబు గారు సంపద సృష్టించేస్తారు అన్న అభిప్రాయాన్ని ప్రజల్లో కలిగించడానికి మీడియా ప్రయత్నిస్తుంటే ఆ ప్రయత్నం తప్పు, అది సరికాదు అని ఒక మాట కూడా అనలేదు. ఆ పెద్దరికాన్ని నిలుపుకోలేదు. కానీ ఇప్పుడు ఉచిత పథకాలు అంటే కుదరదు అని చెప్తున్నారు. అంటే ప్రజల్ని కన్విన్స్ చేయడానికి మాట్లాడుతున్నారు. అంటే అది ఆయన ఇష్టం అనుకోండి, కానీ ఆయన వైఖరి మీద వ్యాఖ్యానించడం కూడా మనకి స్వేచ్ఛ ఉంది కాబట్టి మనం చేస్తున్నాం.